హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం ఉలవచారు చేసి చూపించబోతున్నానండి. చాలా ఈజీగా కుక్కర్లో వేసి ఉడకబెట్టుకునే అవసరమే లేకుండా తొందరగా చేసుకునే అండి. కావాల్సిన పదార్థాలు వన్ వన్ కప్ ఉలవలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, ఒక రెండు టమోటాస్ కట్ చేసేసుకోవాలండి, కొద్దిగా కొత్తిమీర, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడు పసుపు అండి. పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు ఒక ఏడెనిమిది తీసేసుకోండి. కొద్దిగా జీలకర్ర వన్ స్పూను, మిరియాలు ఒక పది మిరియాలు తీసుకోండి, ఎక్కువగా మిరియాలు వేసుకోకండి. ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి తీసేసుకోవాలండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుని ఉలవల్ని వేయించుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా వేయించుకుని ఉలవచారు చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. వర్షాకాలంలో ఇలా ఉలవలు వేయించుకుని చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి ఉలవచారు. మనం అసలు కుక్కర్లోనే వేసుకుని విజిల్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఉలవలు అనేవి చాలా తొందరగా ఉడకవు కదండి. ఇలా చేస్తే వేయించుకునడం వల్ల తొందరగా ఉడికిపోతాయండి. కొద్దిగా పల్లీలండి, ఒక రెండు స్పూన్లు పల్లీలు తీసుకొని వేయించుకోవాలండి. ఇంకొక పక్కన నేను పల్లీలు ఇటు సైడ్ ఉలవలు ఒకటేసారి వేయించుకుంటున్నానండి. ఇలా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. మనకు తెలిసిపోతుందండి ఉలవలు అనేది వేగాయే లేదని. కలర్ చూడండి, నేను వేయిస్తూ ఉన్నాను కదా, కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఒక ఏడెనిమిది నిమిషాలు టైం పడుతుందండి ఉలవలు వేగదా వేగడానికి. చూడండి కలర్ అనేది చేంజ్ ఎలా అయిందో. ఇలా వేయించుకోవాలండి. సిమ్లో మాత్రమే పెట్టుకోండి, హైలో పెట్టుకున్నారంటే పైన కలర్ చేంజ్ అవుతాయి, పచ్చి వాసన అనేది అలాగే ఉండిపోతుంది. తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీలు తీసేసుకొని మిక్సీలోకి వేసేసుకుందామండి. అలాగే పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాం. ఉల్లిపాయలు కూడా కొద్దిగా ఒక సగం ఉల్లిపాయలు వేసుకోండి, మిగిలినవి పోపులోకి పెట్టేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మిరియాలు వేసేసుకుందామండి. మిరియాలన్నీ వేసేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేసుకుని మిగిలింది అలాగే పెట్టేసుకోండి. కారం అండి, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం తీసుకున్నాను నేను. మీ కారానికి తగ్గట్టు కారం తీసేసుకోండి. ధనియాల పొడి కూడా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి తీసేసుకోండి. ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకుందామండి. పసుపు ఎక్కువగా వేసుకోకండి, చేదొచ్చేస్తుంది. అలాగే టమాటో కూడా యాడ్ చేసేసుకుందామండి. నేను రెండు టమోటాలు తీసుకున్నాను కదా, అందులో సగము వేసేసుకుని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకుని బాగా ప్యూరీలాగా మిక్స్ మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఈ మాత్రం మెదిగితే సరిపోతుంది.
మిక్సీ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడే స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందామండి. కొద్దిగా ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడైంది కదా, కొద్దిగా ఆవాలు వేసుకున్నామండి. ఆవాలు చిట్లుపట్టలు ఆడుతున్నాయి కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. అందులోకి పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. అందులోకి జీలకర్ర మనం అప్పుడే వేసుకుని మిక్సీకి మిగిలించుకున్న జీలకర్ర కూడా వేసేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోండి. బాగా ఇలా మిక్సీ మిక్స్ చేసేసుకోవాలండి. ఇందులోకి టమాటో కూడా యాడ్ చేసేసుకుందామండి. మిక్సీకి వేసుకుని మిగిలిన టమాటోని ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోండి. టమాటో కూడా మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు టమాటో మగ్గించుకుందామండి. చూడండి, టమాటో కూడా మగ్గిపోయి వచ్చింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నది వేసేసుకుందామండి. ఇందులోకి చింతపండు కావాలంటే డైరెక్ట్గా మిక్సీలోకి వేసేసుకోవచ్చండి. నేనైతే చింతపండు నానబెట్టేసుకుని తర్వాత వాటర్ని వేసుకుంటానండి. మీకు కావాలంటే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని మిక్సీ పట్టుకున్నప్పుడే వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చండి. బాగా ఈ మసాలానంతటిని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్నామండి. తర్వాత మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లోకి వాటర్ వేసేసుకుని కొద్దిగా వంపేసుకుందామండి. చూసుకుని మీకు తగినంత వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ పడదండి దీనికి. వన్ కప్ వేసేసుకొని వాటర్ని మరొకసారి మిక్సీ వేసేసుకో మిక్స్ పట్టు మిక్స్ చేసేసుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు మూత కొద్దిసేపు క్లోజ్ చేసేసి పెట్టుకుని ఉడకపెట్టే ఉడికించుకుందామండి. ఇలా మూత తీస్తూ ఉండాలండి. ఇలా బాగా తెరలాలి. ఉలవలు అనేది కొద్దిగా ఉడికి మసాలా అంతా పచ్చి వాసన వెళ్ళిన తర్వాత ఉలవలు యాడ్ చేసుకుందామండి. ఉలవలు కూడా యాడ్ చేసేసుకుందామండి. వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నది వేసుకుందామండి. ఇలా చింతపండు కొద్దిసేపు నానబెట్టుకొని వేసుకోవచ్చండి. లేదంటే ఇలా చింతపండుని మిక్సీలో కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవచ్చండి. చింతపండుని బాగా ఇలా గుజ్జులాగా చేసేసుకొని వేసేసుకుందామండి. చూడండి, కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చింతపండు వాటర్ని యాడ్ చేసేసుకుందాం.
చింతపండు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఉలవలు చాలా తొందరగా ఉడికిపోతాయండి మనం వేయించుకోవడం వల్ల. టూ మినిట్స్ మూత పెట్టేస్తాము. చూడండి బాగా ఉడుకుతుంది కదా, చూపిస్తే చూడండి. ఇప్పుడు ఉలవలు బాగా అనేది ఉడికిపోయి ఉంటాయండి. చూపిస్తే చూడండి, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. ఇలా మీరు నేను ఇంకొక మెథడ్లో చేశానండి ఆల్రెడీ ఉలవచారు. ఉలవలు సపరేట్గా ఉడికించుకొని సాంబార్ అనేది సపరేట్గా చేసుకోవడం అది కూడా పెట్టానండి ఆల్రెడీ మన వీడియోలో, ఒకసారి వెళ్ళి చూడొచ్చండి మీరు. ఉలవచారు ఇంకోలాగా ఉలవలు మల్లకాలు కట్టేసి కూడా చేసుకోవచ్చండి. ఉలవలతో చాలా రకాలు చేసుకోవచ్చండి. ఉలవలు చాలా ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. మీరు తప్పకుండా ఉలవల్ని డైలీ ఆహారంలో తీసుకోండి. ఉలవలు తీసి చూడండి, బాగా ఉడికిపోయాయి ఉలవలు. ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకుని సర్వ్ చేసేసుకుందామండి. రాగి ముద్ద చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. రైస్కైనా చపాతీకైనా. చపాతీ కావాలంటే కొద్దిగా చిక్కగా చేసుకోండి. రైస్కైనా చప్ రాగి ముద్దకైనా చాలా బాగుంటుందండి. రాయలసీమలో మేమైతే ఉలవలు చాలా బాగా తింటూ ఉంటామండి. Thank you for watching.